Hi friends, part 3 ఈ వీడియో క్లాత్ గురించి. నేను ఆన్లైన్ బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి స్వాచెస్ తెప్పించుకోవచ్చు. శాంపిల్స్, స్వాచెస్ అంటారు వీటిని. శాంపిల్స్ తెప్పించుకోవచ్చు. అవి మనం కాస్టే అవుతాయి. నా ముందు వీడియోస్ చూసినట్లయితే మీకు డీటెయిల్స్ క్లియర్గా ఉంటాయి. ఇది వచ్చేసి పార్ట్ 3 వీడియో. 26 శాంపిల్స్ తెప్పించాను అనమాట. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి డైమండ్ సాటిన్. ఈ క్లాత్ నేమ్ వచ్చేసి డైమండ్ సాటిన్. సాటిన్ ఇందాక మనం అంటే ఇంతకుముందు వీడియోస్లో మనం 2 సాటిన్స్ చూసాం కదా. ఇది ఒక సాటిన్, జపాన్ సాటిను. ఇది మోస్ సాటిన్. ఇది డైమండ్ సాటిన్. పర్లే, ఇది బాగుంది. ఇది మనం రెగ్యులర్గా చూసే క్వాలిటీ. దీనికంటే ఇదే బాగుంది. మోస్ సాటిన్ బాగుంది, జపాన్ సాటిన్ కాస్త బాగుంది. ఇది కూడా పర్లేదు. ఇది మనం పైపింగ్లకు వేసుకోవచ్చు, నాకు తెలిసి డ్రెస్సెస్ కూడా వేసుకోవచ్చు. మెరుస్తుంది అనమాట అది. ఇంకో ఫ్యాబ్రిక్ వచ్చేసి రంగోలీ. ఫ్యాబ్రిక్ పేరు రంగోలీ, ఫ్యాబ్రిక్ కలర్ కూడా రంగోలీ. రంగోలీ ఫ్యాబ్రిక్. దీన్ని కూడా డ్రెస్సెస్కి యూస్ చేయొచ్చు. శారీలాగా కూడా కట్టుకుంటారు. అవును, ఇది శారీ ఫ్యాబ్రికే, రంగోలీ ఫ్యాబ్రిక్. స్మాల్ పన్నా. స్మాల్ అంటే స్మాల్ అని కాదు అని అర్థము. 44 ఇంచెస్. బిగ్ పన్నా అంటే 56 ఇంచెస్ది ఉంటుంది. చినూన్ 46 ప్లస్. ఇది జిమ్మీ చినూన్ ఫ్యాబ్రిక్ చూసాం కదా ఇందాకలో. ఇది జిమ్మీ చినూన్ బాగుంది ఫ్రెండ్స్, ఇది మెరుస్తుంది. జిమ్మీ చినూన్ 44 ప్లస్ 56 విడ్త్, అంటే బిగ్ పన్నా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి స్మాల్దే, కొంచెం 50 ఉంది. ఇది 56 అయితే ఉండదు. జిమ్మీ చినూను మెరుస్తుంది, బాగుంది. దీన్ని మనము ఇది శారీస్లోనే చూసాం, మనం డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కట్ చేసి కుట్టడానికి కంఫర్ట్గా ఉంటుంది. కామన్గా జిమ్మిచూ వచ్చేసి బాగుంటుంది, బట్ మనం హ్యాండిల్ చేయడం కష్టం. ఇది బాగుంది, ఇది నిలబడుతుంది మంచిగా. ఇంకొకటి వచ్చేసి నయాషా. వావ్, లైట్గా పతలా ఉంది, బట్ ఇది దేనికి యూస్ చేస్తారు అంతే. దీన్ని మనము వర్క్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని శారీస్కి హాఫ్ పట్టు కాకుండా ఈ ఫ్యాబ్రిక్ని కూడా యూస్ చేసి దీని మీద వర్క్ చేయించుకోవచ్చు. ఈ టైప్ ఆఫ్ క్లాత్తోనే నేను ఒక బ్లౌజ్కి వర్క్ చేయించుకున్నాను మా మరిది పెళ్ళికి.
పెళ్ళి ఎంగేజ్మెంట్కి యూజ్ చేశాను ఈ క్లాత్. నయాషా అంట ఈ క్లాత్, బాగుంది. ఇలా గీతల్లాగా కనిపిస్తుంది కానీ ఇది ఒక వీవింగ్లో వచ్చేదన్నమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ మీరు చూసే ఉంటారు, ఒక ఐడియా ఉంటుంది మన పెద్దవాళ్ళకి కానీ. 44 ఉంటుంది ఇది పన్నా. అండ్ బటర్ క్రేప్ హెవీ, ఇందాకలో మనం ఒక లైనింగ్ క్రేప్ అని చెప్పా కదా, బటర్ క్రేప్. ఇది బటర్ క్రేప్ హెవీ అంటే థిక్ ఉంది. నేను ఇందాకలో అదంతా బాగాలేదని చెప్పా గుర్తుందా ఇందాక, అంటే ఇంతకు ముందు వీడియోలో. ఇది బాగుంది క్వాలిటీ. లైనింగ్ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కాదు, లైనింగ్. అయ్యా స్మాల్ పన్నా, అయ్యా 40 ఉంటుంది. ఇంకొక ఫ్యాబ్రిక్ వచ్చేసి వాటర్ ఫాల్ ఆర్గెంజా అంట. వాటర్ ఫాల్ ఆర్గెంజా ఇది. ఓకే, మెరవట్లేదు, ఏం కాదు, ప్లెయిన్గా ఉంది. కొంతమంది మెరిసే ఫ్యాబ్రిక్ని లైక్ చేయరు కదా, సో అలాంటి వాళ్ళకి ఇది నచ్చుతుంది. ఇది శారీ లాగా కూడా వస్తుంది, ఉంది, సరిపోతుంది పన్నా, శారీ లాగా వస్తుంది. వాటర్ ఫాల్ ఆర్గెంజా భలే ఉంది కదా అండి పేరు. Roman 44 silk plus 58 width. Roman silk అండి ఇది. 44లో ఉంటుంది, 58లో ఉంటుంది. స్మాల్ పన్నాలో ఉంటుంది, బిగ్ పన్నాలో ఉంటుంది వాళ్ళు చెప్పడము. ఇది బ్లాక్లో పంపించారు మనకి. రోమన్ సిల్క్ అనమాట ఇది. నేను ఎప్పుడు చూడలేదు ఈ ఫ్యాబ్రిక్, బాగుంది. పెద్ద పన్నా ఉంది ఫ్రెండ్స్. ప్లెయిన్గా కాటన్ కాకుండా ప్లెయిన్ టాప్స్ కుట్టించుకోవాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇది లైనింగ్ అయితే కాదు, మెయిన్ డ్రెస్ ఫ్యాబ్రికే. మనం డిజైన్ చేసుకోవచ్చు దీన్ని, ఎందుకంటే బిగ్ పన్నా కాబట్టి బాగుంది. దీని మీద మనం పెయింటింగ్ వేసుకుంటే బాగుంటుంది. వర్క్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇది మందం ఉంది, వర్క్ చేసినా కానీ ఈ ఫ్యాబ్రిక్ ఖరాబ్ కాదు. పెయింటింగ్ అయితే మంచిగా తేలుతుంది ఈ ఫ్యాబ్రిక్ మీద, నా ఐడియాలజీ ప్రకారము. ఇది కాటన్ అయితే కాదు, సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్, ముడతలు కూడా పడట్లేదు, మెయింటైన్ చేయడం ఈజీ దీన్ని. ఇలా కుట్టుకుంటే ఇలానే ఉండిపోతుంది, ఇట్లా వంగడం ఏం కాదనమాట. ఇంకా నెక్స్ట్ అన్నీ నెట్టెడ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియోలో ఎంత అవుతుంది చూపిస్తున్నాను త్వరగా, అందుకని. ఇది టిష్యూ ఆర్గెంజా. ఆర్గెంజాలో మనం చాలానే ఒక 2-3 చూసాం కదా ఇంతకుముందు. ఇది టిష్యూ ఆర్గెంజా. ఇదంతా నాకు నచ్చలేదు, నచ్చలేదు అంటే ఫ్యాబ్రిక్ బాగాలేదు అని కాదు, బరుసుంది ఫ్యాబ్రిక్, కొంచెం బరుసుంది, చాలా బరుసుంది. మనము వేసుకుంటే ఉబ్బుతుంది అది శారీ లాగా. అంటే కాకపోతే ఇందులో ఉన్న ప్లేస్ ఏంటి తెలుసా, మనము ఆర్గెంజా అని మనం కట్టుకోవడం కష్టం, ఇది ఆగుతుంది. చూసారా, ఇట్లా మనం శారీ కట్టుకొని ఐరన్ చేసామనుకోండి, శారీ ఐరనర్ ఉంటుందిగా ఇప్పుడు మన స్ట్రైట్నర్ లాగా ఉంటుంది, అలా చేసామనుకోండి స్టిఫ్గా ఆగిపోతుంది ఇది. పనికొస్తుందండి. ఇది స్కై బ్లూలో పెట్టారు, స్కై బ్లూ ఇంక్, ఇది ఒక బ్లూ స్కై బ్లూ లాగానే ఉంది వీడియోలో. టిష్యూ ఆర్గెంజా స్మాల్ పన్నా 44 ఇంచెస్. మిగిలిన ఫ్యాబ్రిక్స్ లెఫ్ట్ ఓవర్ ఇప్పుడు అన్నీ చూపించగా మిగిలిన అన్నీ నెట్టెడ్లోనే ఉన్నాయి. 1 2 3 3 నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్, 3 నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్. చూద్దాం నెట్లో ఎన్ని రకాలు ఉన్నాయో. Nylon butterfly net, nylon butterfly net. Net holes అనేవి చాలా దగ్గరకు ఉన్నాయి, చాలా దగ్గరకు ఉన్నాయి. నెక్స్ట్ నెట్ చూద్దాము. నైలాన్ మోనో నెట్. ఇదేంటి, ఇది నైలాన్ బటర్ఫ్లై, ఇది మోనో నైలాన్ నెట్. ఇవి చాలా దగ్గరకు ఉన్నాయి. దేనికి దీనికి తేడా ఏంటంటే ఇది మెత్తగా ఉంది, ఇది కొంచెం బరుసుగా ఉంది. నైలాన్ మోనో నెట్ పడిపోతుంది, బిగ్ విడుతుంది. ఇది స్మాల్, కొంచెం బిగ్గే ఉంది, ఇది కూడా స్మాల్ కాదు, 44 కాదు 50 ఉంటుంది, ఇది 54 అయితే ఉంటుంది. నైలాన్ మోనో నెట్ అయిపోయింది, ఇంకో నెట్ అయిపోయింది కదా. ఇది సెమీ నెట్, ఇది మనము చూస్తూ ఉంటాం రెగ్యులర్గా. సెమీ నెట్, సెమీ నెట్ ఇది స్మాల్ పన్నా, semi net, nylon mono net, ఇంకోటి బటర్ఫ్లై, నైలాన్ బటర్ఫ్లై. 3 రకాల నెట్లు ఉన్నాయి. ఇది అసలు కనిపించట్లేదు ఇలా చూపిస్తుంటే, ఇది కొంచెం కనిపిస్తుంది, ఇది లైట్గా. 3 టైప్స్ పెట్టారు మనకి నెట్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా cloth samples, 26 samples. I hope నా వీడియో మీకు బోర్ కొట్టలేదని. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని డీటెయిల్స్ కోసం, క్లాత్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం, ఎవరైనా స్టార్టప్ పెట్టాలనుకున్నా కానీ యూజ్ అవుతుందని పెట్టాను. మనం క్లాత్ శాంపిల్స్ తెప్పించుకోవచ్చని. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.